హలో గైస్, ఎలా ఉన్నారు? స్వాతంత్రం ఈ పదం వెనక అనేక త్యాగాలు, ధైర్యమైన చరిత్రలు దాగి ఉన్నాయి. బ్రిటిష్ పాలన కబలించిన రోజుల్లో భారతీయులు తమ ప్రాణాలు సైతం అర్పించి తాము జీవించిన ప్రతిక్షణం దేశానికి అంకితం చేసిన మహానుభావులు చాలామంది ఉన్నారు. వీరి ధైర్యం, త్యాగం వల్లే మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా జీవిస్తున్నాం. వీళ్ళలో కొందరు జీవితాంతం పోరాడారు, మరికొందరు తమ ప్రాణాలను సైతం త్యాగం చేశారు. అలా మన దేశానికి స్వతంత్రం తీసుకుని రావడం కోసం కొన్ని లక్షల మంది ప్రాణ త్యాగాలు చేశారు. ఈ రోజు అలాంటి వారిలో కొందరు గురించి తెలుసుకుందాం. అలా అని చెప్పి నేను ఇందులో gandhi గారు, Nehru గారు, బోస్, Bhagat Singh, అల్లూరి సీతారామరాజు గారు లాంటి వారి గురించి చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు, పోరాటాలు, ఉద్యమాలు, త్యాగాలు అందరికీ తెలిసినవే. కానీ ఎవరికి పెద్దగా తెలియని పోరాట యోధులు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి వారిలో కొంతమంది గురించి మీకు చెప్తాను. మరి ఇంకా లేట్ ఎందుకు, ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా స్టార్ట్ చేస్తాను. నెంబర్ వన్, ఖుదీరామ్ బోస్. ఈ పేరు మీలో చాలా మంది వినుండరు. కొన్ని కోట్ల మంది భారతీయుల్లానే ఈ ఖుదీరామ్ బోస్ కూడా మన ఇండియాకి independence రావాలని చెప్పి చాలా కలలు కన్నారు. అది కూడా చిన్నప్పటి నుండి. ఎయిటీన్ ఎయిటీ నైన్లో బెంగాల్లో పుట్టిన ఖుదీరామ్కి ఊహ తెలిసినప్పటి నుండి భారతదేశానికి స్వతంత్రం తీసుకురావాలనే ఆలోచన తప్ప ఇంకేమీ లేదు. ఎందుకంటే చిన్నతనంలోనే బ్రిటిష్ పాలనలో కష్టాలు చూసి తన హృదయంలో విప్లవ చైతన్యాన్ని పెంచుకున్నాడు ఆయన. పదహారేళ్ళకి తెగించి స్వతంత్ర ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేశారు ఆయన. అలా ఆ ఏజ్ లోనే ఎన్నో విప్లవాల్లో పార్టిసిపేట్ చేసి చాలా మందిని ఇన్స్పైర్ చేశారు ఆయన. నైన్టీన్ నాట్ ఎయిట్లో అప్పుడు British Indians freedom movements బాగా చేస్తున్నారని చెప్పేసి ప్రజల్ని హింసపెట్టడం స్టార్ట్ చేశారు. చాలా మంది పెద్ద పెద్ద ఉద్యమకారులు కూడా బ్రిటిష్ ని చంపేద్దాం అనుకున్నారు. కానీ ఎవరు ధైర్యం చేయలేదు. సరిగ్గా అప్పుడే పద్దెనిమిదేళ్ళు వచ్చిన ఖుదీరామ్ బోస్ ఆ బ్రిటిష్ హెడ్ని ఎలాగైనా చంపుతానని చెప్పి ముందుకు వచ్చాడు. అప్పటికే ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న ఉద్యమకారులు కూడా ఖుదీరామ్ని హెచ్చరించారు. అయినా కూడా ఆయన భయపడకుండా దేశ భవిష్యత్తు కోసం చెప్పి తేల్చి చెప్పారు. అక్కడ నుండి బయలుదేరారు. కానీ వయసు చిన్నదవడంతో అక్కడ ఆవేశం ఉన్నంత స్పీడ్గా ఆలోచన పనిచేయలేదు. ఖుదీరామ్ బ్రిటిష్ వారికి దొరికిపోయారు. అయినా అస్సలు భయపడలేదు. బ్రిటిషర్స్ ఖుదీరామ్కి ఉరిశిక్ష వేశారు. కొంతసేపట్లో చంపేస్తారని తెలిసినా కూడా ఆయన బెదరలేదు. ఆఖరికి చనిపోతున్నప్పుడు ఆయన చివరి మాటలు ఏంటో తెలుసా? జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఈ మాట చెప్తూనే ఖుదీరామ్ కన్నుమూశారు. చిన్నపిల్లడని కూడా చూడకుండా ఉరివేస్తే ప్రజలు భయపడి అక్కడితో ఉద్యమాలన్నీ ఆపేస్తారని చెప్పి అనుకున్నారు అప్పుడు బ్రిటిషర్స్. కానీ ఖుదీరామ్ వీరమరణంతో స్ఫూర్తి పొందిన బెంగాల్ ప్రజలు స్వతంత్ర ఉద్యమాన్ని ఇంకా స్పీడప్ చేశారు. నెంబర్ టూ, మదన్ లాల్ ధింగ్రా. స్వతంత్ర ఉద్యమానికి చాలా మందికి శిక్షలు పడ్డాయని చెప్పి మనందరికీ తెలుసు. కానీ అసలు స్వతంత్ర ఉద్యమం చేసినందుకు అఫీషియల్గా మొట్టమొదటిసారి ఉరిశిక్ష ఎవరికి పడిందో తెలుసా? ఈ మదన్ లాల్ ధింగ్రా గారికే. ఎయిటీన్ ఎయిటీ త్రీలో పంజాబ్లోని అమృత్సర్లో పుట్టిన ఈయన చిన్నతనంలోనే బ్రిటిష్ వారు మన దేశాన్ని దోచుకోవడం చూసి దేశానికి స్వతంత్రం అవసరం చాలా ఉందని చెప్పి అర్థం చేసుకున్నారు. కొంచెం పెద్దయ్యాక మదన్ లాల్ హైయర్ స్టడీస్ కోసం లండన్కి వెళ్ళారు. అక్కడే స్వతంత్రం గురించి తన ఆలోచనలు మరింత బలపడ్డాయి. ఇండియాని బ్రిటిష్ పాలన నుండి విడిపించాలని చెప్పి తను స్వయంగా శిక్షణ పొందాడు. బ్రిటన్లో ఉంటూనే బ్రిటిష్కి యాంటీగా అక్కడున్న యూత్ని మోటివేట్ చేసేవాళ్ళు. ఇలా చేయాలంటే చాలా ధైర్యం కావాలి. చాలామంది యూత్ని సక్సెస్ఫుల్గా ఇన్ఫ్లుయెన్స్ కూడా చేశారు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో మదన్ లాల్ సెర్గెంట్ విలియం అనే ఒక బ్రిటిష్ అధికారిని చంపేశారు. ఇది బ్రిటిష్ పాలకుల గుండెల్లో కలకలం రేపింది. ఈ యాక్ట్ తర్వాత బ్రిటిష్ రూలింగ్పై వ్యతిరేకతను గ్రాడ్యువల్గా పెంచుకుంటూ వెళ్లారు. మదన్ లాల్ బ్రిటిష్ ఆఫీసర్ని చంపిన కొన్ని రోజులకే బ్రిటిష్ కోర్టు అతనికి మరణశిక్ష విధించింది. మదన్ లాల్ తన్ని ఉరి తీసేటప్పుడు కూడా ప్రజలకు ఇలా చెప్పాడు: నా మరణం ఎందరికో స్ఫూర్తి, నా మరణం నా భారత్ మాతకు సమర్పణ అని చెప్పి అతను వీరమరణం పొందాడు. అతని వీరమరణం పంజాబ్ యువతకు విప్లవం కోసం చైతన్యాన్ని తీసుకొచ్చింది, ఒక ఇగ్నైట్ పాయింట్లా నిలిచింది. నెంబర్ త్రీ, బికాజీ కామా. భారత జెండాను విదేశాల్లో ఎగరేసిన అమరవీరురాలు. అవును, మీరు విన్నది కరెక్టే, అమరవీరురాలే. బికాజీ కామా స్వతంత్ర ఉద్యమంలో కీలకమైన మహిళా నాయకురాలు. ఎయిటీన్ సిక్స్టీ వన్లో ముంబైలో పుట్టిన బికాజీ చిన్నతనంలోనే భారత ప్రజల పట్ల బ్రిటిష్ దురాఘాతాలను గమనించి ఉద్యమం చేయాలని చెప్పి నిర్ణయించుకుంది. ఈవిడకు ఎంత ధైర్యం అంటే బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా లండన్లో, జర్మనీలో, ఫ్రాన్స్కి వెళ్ళి అక్కడ కూడా స్వతంత్ర ఉద్యమాన్ని ప్రమోట్ చేశారు. నైన్టీన్ సెవెన్లో జర్మనీలో జరిగిన ఇంటర్నేషనల్ సోషలిస్ట్ కాంగ్రెస్లో బికాజీ కామా భారత్ జెండాను తొలిసారి విదేశాల్లో ఎగరేసి స్వతంత్ర భారత కళను ప్రపంచానికి తెలియజేశారు. బికాజీ చాలా independence మూవ్మెంట్స్లో పార్టిసిపేట్ చేశారు. ఆమెకి ఒకసారి చాలా సీరియస్ హెల్త్ ఇష్యూ వచ్చింది. అప్పుడు డాక్టర్ సజెషన్స్తో లండన్కి వెళ్లారు. కొన్నాళ్ళకి తిరిగి india కు వద్దామంటే బ్రిటిష్ వాళ్ళు దానికి ఒక రూల్ పెట్టారు, మీరు కనుక ఎలాంటి ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేయని చెప్పి డిక్లరేషన్ ఇస్తేనే మిమ్మల్ని india కి పంపిస్తామని చెప్పి అన్నారు. కానీ దానికి బికాజీ గారు ఒప్పుకోలేదు. ఇంకా అప్పటి నుండి బికాజీ గారు india కి పంపలేదు. అలా ఆమె చివరి శ్వాస వరకు india గురించి స్వతంత్ర ఉద్యమం చేస్తూ బయట దేశాల్లో ఉండిపోయారు. నిజంగా ట్రూ ఇన్స్పిరేషన్ కదా. నెంబర్ ఫోర్, బటుకేశ్వర్ దత్. ఈయన పేరు మన హిస్టరీలో ధైర్యానికి ఒక మార్క్ లాంటిది. పంతొమ్మిది వందల పదిలో పుట్టిన బటుకేశ్వర్ గారు చిన్నతనంలోనే చాణక్య సిద్ధాంతాలను చదివి బ్రిటిష్ పాలనను వ్యతిరేకించాలని చెప్పి అనుకున్నారు. నైన్టీన్ థర్టీలో Bhagat Singh తో కలిసి సెంట్రల్ అసెంబ్లీలో బాంబు వేసి ఇంకెలా నా దేశాన్ని పాలిస్తారో చూస్తా అని చెప్పి బ్రిటిష్ రూలర్స్ని డైరెక్ట్గా ఛాలెంజ్ చేశారు. ఈ ఇన్సిడెంట్ తర్వాత బ్రిటిష్ వాళ్ళు బటుకేశ్వర్ని అదుపులోకి తీసుకుని జీవిత ఖైదు విధించారు. జైల్లో ఆయన్ని చాలా హింస పెట్టారు. అలా చిత్రహింసలు పెట్టి పెట్టి జైల్లోనే చంపేశారు. ఈయన చావు చాలా పెద్ద అగ్రెసివ్ మూమెంట్కి దారితీసింది. నెంబర్ ఫైవ్, తిరువూరు కుమరన్. భారత స్వతంత్ర పోరాటంలో గుండె ధైర్యానికి ప్రతీక. నైన్టీన్ నాట్ ఫోర్లో తమిళనాడులో పుట్టిన కుమరన్ బ్రిటిష్ పాలనలో రైతుల బాధలను చాలా దగ్గరుండి గమనించారు. వారికి ఎలాగైనా న్యాయం చేయాలనుకున్నారు. అందుకని ఆయన లైఫ్లో ఫస్ట్ ఉద్యమాన్ని గాంధీజీ సూచించిన స్వదేశీ ఉద్యమంలో భాగంగా తిరువూరు కుమరన్ బ్రిటిష్ వస్తువుల్ని బహిష్కరించి స్వదేశీ వస్తువుల్ని ప్రోత్సహించారు. ఆ తర్వాత చాలా పోరాటాలు చేశారు. కానీ నైన్టీన్ థర్టీ టూలో ఒక పోరాటంలో వందే మాతరం జెండాను పట్టుకుని బ్రిటిష్ సైనికులు ఎంతలా హింస పెడుతున్నా కూడా జెండాను మాత్రం తన చేతిలో నుండి నేలపై పెట్టలేదు. చివరికి ఆ హింస భరిస్తూనే అలాగే ప్రాణాలు వదిలారు. కానీ జెండాని మాత్రం కింద పెట్టలేదు. కుమరన్ ధైర్యం, పట్టుదల తమిళనాడు ప్రజలకు స్వతంత్ర పోరాటంలో చాలా ప్రేరణగా నిలిచాయి. నెంబర్ సిక్స్, అరుణ అసఫ్ అలీ. భారత స్వతంత్ర పోరాటంలో ఒక ప్రధాన నాయకురాలు ఈవిడ. నైన్టీన్ ఫార్టీ టూలో భారత్ చోడో ఉద్యమంలో ఆమె జాతీయ జెండాను ఎగరేసి ఇంటింటికి తిరిగి వెళ్లి మరీ అందరినీ ఫ్రీడమ్ మూవ్మెంట్లో పార్టిసిపేట్ చేసేలా చేసింది. తన ప్రతిభా నాయకత్వంతో బ్రిటిష్ వారికి చాలా ఛాలెంజెస్ ఇచ్చింది. ఫ్రీడమ్ మూవ్మెంట్లో జెండా ఎగరడం అనేది ఒక సింబల్గా మార్చి భారతీయులందరికీ స్ఫూర్తిగా నిలిచారు ఆమె. అరుణ జీవితాంతం దేశానికి సేవ చేస్తూనే ఉన్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా పేదల హక్కుల కోసం పోరాడుతూనే చివరికి చనిపోయారు. ఈ రోజుకి చాలా మందికి ఆమెకు స్ఫూర్తి. నెంబర్ సెవెన్, బాదల్ బినోద్ దినేష్. భారత స్వతంత్ర పోరాటంలో ప్రాణాలర్పించిన ముగ్గురు వీరులు. బ్రిటిష్ వారిని వ్యతిరేకించి రాజకీయ నాయకుల్ని విడుదల చేయడానికి అసెంబ్లీలో కాల్పులు జరిపారు. నైన్టీన్ థర్టీ వన్లో వీరు కోల్కతా అసెంబ్లీలో బ్రిటిష్ అధికారులను చంపడానికి ట్రై చేశారు. కానీ వీరి ప్రయత్నం విఫలమై బ్రిటిష్ సైనికుల చేతుల్లో ప్రాణాలు కోల్పోయారు. ఈ ముగ్గురు వీరులు చేసిన సాహసాలకి బెంగాల్ ప్రజలు స్ఫూర్తి పొందడానికి బాదల్, బినోద్, దినేష్ అంటూ వారి పేర్లను నినాదాలు చేస్తూ ఉంటారు. సో గైస్, విన్నారుగా, నాకు తెలిసి ఇప్పుడు నేను చెప్పిన ఈ వీరుల గురించి మీరైతే ఇప్పుడు దాకా వినుండరని చెప్పి నేను అనుకుంటున్నాను. స్వతంత్రం అనే రథాన్ని ముందుకు లాగడానికి ఉద్యమం అనే తాడులు పట్టుకున్న వారు కొన్ని లక్షల మంది ఉన్నారు. వారిలో ఈ రోజు నేను చెప్పిన వాళ్ళు కూడా కొంతమంది. మనం ఈ రోజు ఇలా ఉండడానికి వీళ్ళందరి కాంట్రిబ్యూషన్ ఎంతో కొంత ఖచ్చితంగా ఉంటుంది. So always be thankful to them.
ఇలాంటి వీరుల గురించి నేను మధ్య మధ్యలో వీడియోస్ చేస్తూనే ఉంటాను. ఈ వీడియో ద్వారా మీకు ఒక కొత్త చిన్న విషయం తెలిసిందని చెప్పి మీరు అనుకున్నా కూడా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు ఎవరి లైఫ్ ఇన్స్పైరింగ్ అనిపించిందో కూడా కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ అథెంటిక్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you. జై హింద్.